గత ప్రభుత్వం చేసిన అరాచకాలను దృష్టిలో పెట్టుకుని రాజకీయ కక్షలకు పాల్పడవద్దని సీఎం చంద్రబాబు తమకు సూచించారని మంత్రి kolusu parthasarathy అన్నారు. ఏలూరు పెరేడ్ గ్రౌండ్స్ లో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా మంత్రి పాల్గొన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మారిస్తే తమ కూటమి ప్రభుత్వం అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తుందన్నారు. రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం ఉండేలా చూడటమే తమ ధ్యేయమన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా పనిచేస్తూ సూపర్ సిక్స్ హామీలను సంపూర్ణంగా రాష్ట్రంలో అమలు చేస్తామని మంత్రి kolusu parthasarathy స్పష్టం చేశారు.
ఇప్పుడు వీళ్ళు చేయబోయే పెర్ఫార్మెన్స్ వందనాలు వందనాలు. Saint Teresa's Girls High School, Eluru. Eluru AR వారు గౌరవ ముఖ్య అతిథి గారిని
Shriman 78th Independence Day parade पर Armed Reserve, Civil Police, Home Guards and NCC आपका निरीक्षण के लिए हाजिर है।
మాన్య మహోదయ మంత్రివర్యులకి స్వాగతం. ఈరోజు ఆహ్వానిస్తున్నాం. అందరూ లేచి నిలబడాలి.
Samman guard, Rashtriya salute, सलामी chest.
Women contingent, girls, NCC boys, band మొత్తం అందరూ కూడా మా యొక్క వందనాన్ని మీరు స్వీకరించడానికి మీరు మీ ఈ శకటంలో బయలుదేరి వచ్చి మా ప్యారెడ్ పర్యవేక్షణ చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామని పలికారు. ప్యారెడ్ కమాండర్ గారితో పాటు జిల్లా కలెక్టర్ శ్రీమతి వెట్రిసెల్వి గారు, అదేవిధంగా జిల్లా superintendent of police Shri K Pratap Sivakishore గారు, ఈ మన గౌరవ ముఖ్య అతిథి గారు కూడా వెళ్తూ ఉన్నారు. ప్యారెడ్ పర్యవేక్షణకి మన ముఖ్య అతిథి శ్రీ కొలుసు చాలా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గౌరవ మంత్రివర్యులు ప్యారెడ్ పర్యవేక్షణకి ప్రవేశించారు.
సొంత ఇల్లు ప్రతివాడికి కల. ఆ కలను నిజం చేసేందుకు కృతనిశ్చయంతో ఉన్నాం. పేదలందరికీ నాణ్యమైన సొంత ఇల్లు కల్పించాలనే లక్ష్యంగా ఇప్పటి వరకు మంజూరై పట్టాలు పొందిన వారికి ప్రభుత్వం నుండి పక్కా ఇల్లు నిర్మాణాలు పూర్తి చేస్తాం. గతంలో టిడ్కో గృహాలు మంజూరై నిర్మాణ పనులు పూర్తి కాని ఇళ్ల నిర్మాణ పనులను మార్చి 2025 నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంగా పెట్టుకున్నాం. జిల్లాలో 2014 తర్వాత ఇల్లు మంజూరై బిల్లులు చెల్లింపులు జరగని ఇళ్లకు సంబంధించి బిల్లుల చెల్లింపులకు చర్యలు తీసుకుంటాం. జిల్లాలో 2014 తర్వాత సొంత స్థలంలో ఇల్లు నిర్మాణంలో పునాదులు నిర్మించుకున్న వారికి ఇల్లు మంజూరు ఉత్తర్వులు రాని కారణంగా నిలిచిపోయిన ఇళ్లకు కొత్తగా ఇల్లు మంజూరు చేసి ఇల్లు నిర్మించిస్తామని తెలియజేసుకుంటున్నాం. జిల్లాను అటు వ్యవసాయంతో పాటు పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చేస్తున్నాం. స్థానిక యువతకు అధిక సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు అందించే పరిశ్రమల ఏర్పాటును ప్రోత్సహిస్తున్నాం. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు సింగిల్ విండో పథకం ద్వారా త్వరితగతిన అనుమతులు మంజూరు చేస్తున్నాం. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన మల్లవల్లి పారిశ్రామికవాడను అభివృద్ధి చేసి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా కృషి చేస్తున్నాం.